రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. ప్రస్తుతం మనకు కనబడుతుంది అంతా కూడా మన ఫీల్డ్. సో లాస్ట్ టైం ఇందులో మనం టాంగో స్ప్రే చేసాం. సో టాంగో స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా వచ్చింది మీరు గమనించండి. సో కొట్టక ముందు టాంగో కొట్టే రోజు వీడియో కూడా మీకు పెట్టా, అది కూడా మీరు చూడొచ్చు. తర్వాత ఇవాళ నిన్న ఆల్రెడీ మనము ఎస్ఎల్ఆర్తో పాటుగా మనం హ్యాష్ ట్యాగ్ హ్యాష్ ట్యాగ్ వచ్చేసరికి ఏంటంటే మనకి బొబ్బర వైరస్ అనే దాన్ని స్ప్రెడ్ చేయకుండా, ఇప్పుడు మీరు గమనించవచ్చు ఇక్కడ ఒక మొక్కకి తోటలో ఒకటి రెండు మొక్కలు మనకి బొబ్బర మొక్కలు కనిపిస్తూ ఉన్నాయి. సో దాన్ని స్ప్రెడ్ చేయకుండా ఆ మొక్కతోటి ఆపేదానికి వేరే మొక్కలకు పాకకుండా మనం ఈ హ్యాష్ ట్యాగ్ని తీసుకున్నాం. సో దాంతోపాటుగా మనకి వైరస్ స్ప్రెడ్ చేయడానికి తెల్లదోమ మనకి ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చేసాం, దానికి S L R five twenty five S L R five twenty పాటుగా మనం ఈ హ్యాష్ ట్యాగ్ రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్టయితే మనకి భూ మొక్కలో వచ్చేటువంటి ఈ వైరస్ అనేది స్ప్రెడ్ కాకుండా ఉంటుంది, తెల్లదోమ అనేది మొత్తం కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనకి ముడత కూడా క్లియర్ అవుద్ది. సో ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకుని ప్రతి రైతు కూడా వైరస్ స్ప్రెడ్డింగ్ ఎవరైతే ఉన్నారో ఆ ప్రతి రైతు కూడా ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. సో ఇక మనకి టాంగో రిజల్ట్ కనుక మీరు చూసినట్టయితే ఏ విధంగా మనకి గ్రోతింగ్ వచ్చింది, ప్లస్ సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా వచ్చినాయి, సో వచ్చే ఇగురంతా కూడా ఎంత మెత్తగా వస్తుందని మీరు గమనించండి. సో ఈ టాంగో స్ప్రే చేసుకున్న ప్రతి రైతుకి కూడా ఈ విధమైన రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. సో బొబ్బర వైరస్ రాకుండా మీరు ఫోర్త్ స్ప్రేగా మనం ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్ తోటి హ్యాష్ ట్యాగ్ చేసుకున్నాం. మీరు కూడా అదే విధంగా స్ప్రే చేసుకోండి. మీరు మన స్ప్రేస్ని రెగ్యులర్గా ఫాలో అయితే మీ తోట కూడా ఈ విధంగా వచ్చే ఖచ్చితంగా ఉంది. దాంతోపాటుగా మనము దీంట్లో డ్రిప్లోకి రూట్ రత్న ఎక్కించాం. కింద కాంప్లెక్స్ ఎరువుల్లో ఎవరైతే డ్రిప్ సెక్షన్ వేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే డ్రిప్ అంటే మల్చింగ్ పేపర్ కానీ లేదంటే మీ తోటలో డ్రిప్ సెక్షన్ వేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రూట్ రత్నాన్ని ఎకరానికి ఒక లీటర్ చొప్పున మీరు వేసే కాంప్లెక్స్ ఎరువులతో కలిపేసుకోవచ్చు. లేదంటే డ్రిప్ ఉంటే డ్రిప్లో కూడా ఎక్కించుకోవచ్చు. ఏ విధంగా ఎక్కించుకున్నా కానీ కింద వేరు వ్యవస్థ అనేది బాగా రావడం జరుగుద్ది, మొక్క కింద నుంచి కూడా బలంగా వస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకుంటే మీ తోటలో కూడా ఇదే విధమైన రిజల్ట్ ఖచ్చితంగా కనపడుతుంది. ఒక్కసారి చూడండి అటుపక్క, ఒకసారి అటు ఒక్కసారి చూడండి, మొక్క అనేది ఏ విధంగా గొబ్బురు గుబురుగా వస్తుంది, కింద నుంచి సైడ్ బ్రాంచెస్ వస్తుంది. మనం చేసిన స్ప్రేయింగ్స్ కింద ఇచ్చే కాంప్లెక్స్ ఎరువులతోటి ఈ విధమైన రిజల్ట్ అనేది రావడం జరిగింది. ప్రతి రైతు కూడా చెప్పదలుచుకునేది ఏంటంటే నేను చెప్పేటువంటి స్ప్రేయింగ్స్ని కూడా ప్రతిదీ కూడా మీరు ఫాలో అయితే ఇక్కడ ఏ విధంగా రిజల్ట్ ఉందో మీకు కూడా అదే విధమైన రిజల్ట్ ఖచ్చితంగా రావడం అనేది జరుగుద్ది. సో టాంగో రిజల్ట్ చూశారు మీరు, తర్వాత రూట్ రత్న ఎక్కించిన తర్వాత మన ఫీల్డ్ ఎలా ఉందో గమనించారు. సో అన్నీ కూడా అద్భుతంగా రావడం ఖచ్చితంగా జరుగుతుంది. సో మీకు కూడా మంచి రిజల్ట్ రావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.